మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వనిని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాసియుందును. నీ దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు. పాపం చేయవారందరూ నీకు అసహ్యులు. అబద్ధములాడు వారిని నీవు నశింపచేయుదువు. కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. పరిశుద్ధ వాక్యం దేవుడు.
నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయమును దిక్కుచూచి నమస్కరించెదను. యెహోవా నా కొరకు పొంచియున్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచును. వారి నోట యథార్థత లేదు. వారి అంతరంగము నా నాశనకరమైన గుంట. వారి కంఠము తెరచిన సమాధి. వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు. వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలో చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు.
కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లాసించుదురు. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి.
స్తోత్రం, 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 స్తోత్రం.
కృపగలిగిన దేవుడు మనల్ని ప్రేమించాడు, కనికరించాడు.
అనుదినము మమ్మల్ని రక్షించిన యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మరొక పర్యాయము ఆయన పాదాల దగ్గరికి రావడానికి, ఆయనను స్తుతించడానికి, ఆయన సన్నుతించడానికి, ఆయన ఆరాధన చేయడానికి దేవుడు మన పట్ల చూపిన కృపను బట్టి ఆరాధన చేద్దాం, ఆరాధన చేద్దాం.
మా బలహీనతల నుండి తప్పించిన యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
ఏ నోరు మౌనంగా ఉండకూడదు, ఏ నోరు మౌనంగా ఉండకూడదు, చేతులు ఎత్తకుండా ఉండకూడదు.
యేసయ్యా స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రతి వాని నోరు తెరవబడునుగాక, ప్రతి వాని నాలుక సడలించబడునుగాక.
నిత్యము కెరూబులు సెరాపుల మీద ఆసీనుడైన యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది, నరపుత్రుడా నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదునని వాగ్దానము చేసిన దేవుడు ఈ మధ్యాహ్న కాలసములు కృపలతో నిన్ను నింపాలి అనంటే, అభిషేకముతో నింపాలి అనంటే, ఆశీర్వాదముతో నింపాలి అనంటే నీవు ఆయనను స్తుతించాలి, స్తుతించాలి, స్తుతించాలి.
హల్లెలూయా. నజరేయుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభువా అయ్యా ఇంతవరకు ఆరోగ్యంతో నింపిన యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా దాటిపోవద్దు యేసయ్యా, మాతో మాట్లాడండి అని ప్రతి ఒక్కరం అడుగుదాం.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా నాతో మాట్లాడండి.
యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
నిర్దోషమైనది, నిష్కలంకమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది, మనుషులలో ఆ దూతలలో లేనే లేనిది, మనుషులలో ఆ దూతలలో కానే కాదది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది, నిష్కలంకమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది, మనుషులలో దూతలలో లేనే లేనిది, మనుషులలో దూతలలో లేనే కానిది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు
అందరం కలిసి పాడదాం.
అది దైవ రక్తము. ఏ నరుని రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను బాపగలదా? ఏ నరుని రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను బాపగలదా? పాపాలను కడిగి శాపాలనే బాపి, పాపాలనే కడిగి శాపాలనే బాపి, పరిశుద్ధ పరచును నా యేసు రక్తం, పరిశుద్ధ పరచును నా యేసు రక్తం. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము.
అందరము అందరము పాడాలి.
యేసు
రెండోసారి బిడ్డలతో కలిసి పాడండి.
పరిశుద్ధ యేసు రక్తము అది దైవ రక్తము.
ఆమేన్.
యేసు రక్తము అది దైవ రక్తము. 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 ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా? ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా? ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా? ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా? రోగాలపై జయము దయ్యాలకే భయము, రోగాలపై జయము దయ్యాలకే భయము, కలిగించు రక్తము నా యేసు రక్తము, కలిగించు రక్తము నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము. యేసు రక్తము అది దైవ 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 రక్తము. ఏ నరుని రక్తమైనా మనసాక్షిని శుద్ధి చేసేనా? ఏ నరుని రక్తమైనా మన బుద్ధిని మార్చగలిగేనా? ఏ నరుని రక్తమైనా మనసాక్షిని శుద్ధి చేసేనా? ఏ నరుని రక్తమైనా మన బుద్ధిని మార్చగలిగేనా? మన సాక్షికి శుద్ధి మన బ్రతుకులో బుద్ధి, మన సాక్షికి శుద్ధి మన బ్రతుకులో బుద్ధి కలిగించు రక్తము నా యేసు రక్తము.
రెండోసారి బిడ్డలతో కలిసి పాడండి, మౌనంగా ఉండకండి, చప్పట్లు కొడుతూ రెండోసారి బిడ్డలతో కలిసి పాడాలి.
కలిగించు రక్తము నా యేసు రక్తము. కలిగించు రక్తము నా యేసు రక్తము.
ఆమేన్.
కలిగించు రక్తము నా యేసు రక్తం. యేసు రక్తము పరిశుద్ధ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము. యేసు రక్తము అది దైవ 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 రక్తము. నిర్దోషమైనది, నిష్కలంకమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది, మనుషులలో దూతలలో లేనే లేనిది, మనుషులలో దూతలలో కానే కానిది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము.
యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ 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 రక్తము. ఏ నరుని రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను బాపగలదా? ఏ నరుని రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను బాపగలదా? పాపాలని కడిగి శాపాలని బాపి, పాపాలని కడిగి శాపాలని బాపి, పరిశుద్ధ పరచును నా యేసు రక్తం, పరిశుద్ధ పరచును నా యేసు రక్తం. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ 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 రక్తము. ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా? ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా? ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా?
మరచేనా, ఏ నరుని రక్తమైనా దెయ్యములను పారద్రోలేనా. రోగాలపై జయము దెయ్యాలకే భయము, రోగాలపై జయము దెయ్యాలకే భయము కలిగించు రక్తము నా యేసు రక్తం, కలిగించు రక్తము నా యేసు రక్తం. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ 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 రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ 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 రక్తము.
పాడాలి, పాడాలి. స్తోత్రం. అందరూ అందరూ ప్రతి నాలుక, ప్రతి నాలుక పాడునుగాక. అందరూ ఏకాత్మతో ఏక మనసుతో పాడదాం, ఏకీభవిద్దాం. ఎవరు మౌనంగా ఉండదు. మౌనంగా ఉండే సమయము కాదు, ఆరాధించే సమయము. పరిశుద్ధాత్మ దేవుడు మనను దర్శించే సమయము. పరిశుద్ధాత్మ దేవుడు దాటిపోకుండా, దాటిపోకుండా ఆరాధన చేద్దాం, ఆరాధన చేద్దాం. ప్రతి నాలుక, ప్రతి నాలుక, ప్రతి నోరు సడలించబడునుగాక. హల్లెలూయా. పాడాలి, పాడాలి, పాడాలి.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ నిలువబడిన వాళ్ళం అక్కడే ఒకసారి మోకరించి హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.